హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఒరేయ్ దుర్మార్గుడ, దుష్టుడ, దౌర్భాగ్యుడ, పరమ కిరాతకుడ, చండాలుడ, పాపి, ఒడ్డొల్ల బాధ నలిగి ఒడ్డొల్ల కోస నలిగిపోతామని శాపన పెట్టిండ్రు నన్ను. బాయికి ముహూర్తం ఎత్తబట్టిన ముగ్గట్ల పోసినవని కోపం ఆగలేక ధర్మరాజు ఆ యొక్క బీద బ్రాహ్మణయ్య అనుకోని భగవంతుడు నా పైన పరీక్ష పెట్టిండు. లోకాల కర్తనే పరీక్షించుతండని తెలవక చేతుల శరణ కోన కట్టబట్టి ఎప్పుడు కొట్టబోతున్నాడో చేయలేపుతున్నాడు గాని దేవుని మీద దెబ్బేసే దమ్ము, ధైర్యము, అధికారము ధర్మరాజుకున్నదా? రే దుర్మార్గుడా, ఎక్కడికెళ్ళత్తివిరా పాపి? బాయిలో బండ పడ్డదంటే బండ వలకు కొడితే బండ కింద ఎత్తి ఈత నీళ్ళన్నావు, బండను వల కొట్టే ఒడ్డోళ్ళు చచ్చిపోతారని చెప్పిపోబోతుంది కదరా.
తండ్రి ధర్మరాజా,
ఇంకా ఎంత అఘోరము తెత్తవురా వీర బ్రాహ్మణయ్యో, ఇంకా ఎంత అఘోరము చేస్తావు? మా ఊరును నాశనము చేస్తానికే పన్నాగం పన్నినావురా నీవు అని ఆ ధర్మరాజు బ్రాహ్మణయ్య అనుకోని లోకాల శంకరుడు ముత్యవంత లింగం మూడు కళ్ళ దేవుడని తెలియక, ఎండుకొండ శివుడు ఎవలవాడ దేవుడని తెలియక ఆ ధర్మరాజు ఎప్పుడు అంటున్నాడో బ్రాహ్మణయ్య అవతారముతోటున్న లోకాల శంకరుడు ధర్మరాజును చూసి ఏమంటున్నాడయ్యా ఓ పెద్దలారో, అయ్యా ఓ ధర్మరాజా, ముగ్గు పోసింది నేనే, ముహూర్తము చూసింది నేనే, కానీ ఏదో తప్పు జరుగుతున్నది, జరిగే తప్పు ఏంటిదో నేను సరిదిద్దడానికి వచ్చిన. ఒక్క క్షణం నువ్వు కోపానికి రాకు, నాకొక్క సదా అవకాశం ఇస్తే ఈ బాయి ఏందో, ఈ బాయి చరిత్ర ఏందో, ఈ బాయి ఎందుకు ఇట్లా ఎత్తున్నదో, ఈ బాయిలో ఉతకం ఎందుకు లేదు, ఒడ్డెళ్ళు ఎందుకు చచ్చిపోయినరో నేను చూస్తానన్నాడు భగవంతుడు. చూడురా బ్రాహ్మణయ్యా, చూడురా బ్రాహ్మణయ్యా అని ధర్మరాజు కోపానికి రాంగా మల్ల సంకజోలనున్న పంచంగాల కట్టబట్టిండు పరమశివుడు. ఆ పాత పంచంగము కట్ట దేవుడు చేతుల పట్టుకొని ముహూర్తము చూసినట్టే చూస్తున్నాడు. ఒక్కటి చదివినట్టు రెండు చదివినట్టు చదివి, అయ్యా ఓ ధర్మరాజా, ఈ ధర్మబాయి వరం అడుగుతున్నదయ్యో.
ధర్మబాయి వరం అడుగుతున్నది, 20 మంది వడ్డలను బలి తీసుకున్నది. ఆగో ఇంకొక్కల వరం అడుగుతున్నది అన్నాడు ఆసంగమయ్యా.
శివ శివ. అయ్యా బ్రాహ్మణయ్యా,
ఇంకొక్కల వరం అడుగుతున్నది, ధర్మబాయి వరం అడుగుతున్నది. అయ్యా ఓ ఉక్కోలు ధర్మరాజా, ఈ ధర్మబాయికి కనుక నువ్వు వరం ఇచ్చినట్లయితే పగిలి పేద బండ కిందికెళ్ళి ఎత్తి నీళ్లు పడతాయా అని ధర్మరాజు తోటి బ్రాహ్మణయ్య అవతారములున్న భగవంతుడు చెప్పే వరకు, అయ్యా ఓ బ్రాహ్మణోత్తమ, ధర్మబాయి వరం అడుగుతున్నదన్నావు, ఓ గొర్రెను తెచ్చిపోయన్నా, ఓ మేకను తెచ్చిపోయన్నా, మరి ఏమిట్లు తెచ్చి బావి మీద కొయ్యాలి, ఎట్లా వరం ఏంటిదో చెప్పు అని వరకు, ఒరే ధర్మరాజా నేను చెప్పుతాను, ఎంత బాధపడతావో, ఎంత కోపానికి వస్తావో, నా పైన ఎంత కోపానికి వస్తావో, నువ్వు ఎల్లదీస్తావో ఎల్లదీయవో, తీర్తవో తీయవో, వరం తీర్తవో తీర్చవో, నేను చెప్పుతాను బాధపడతావురా ఉక్కోలు ధర్మరాజు.
శివయ్యా, తీరుస్తానయ్యా.
నేను చెప్పుతాను బాధపడతావురా ఉక్కోలు ధర్మరాజా అనంగానే, అయ్యా నేను బాధపడేది లేదు, రంది పడేది లేదు, నా ప్రజల కొరకు నా ప్రాణం పేర మంచిదే, నా ఊరు కొరకు నా జీవితము కథమైపోయిన మంచిదే, ఈ కంఠంలో ఊపిరి ఉన్నా ఒక్కటే లేకున్నా ఒక్కటే, నా ప్రజల కొరకు ధర్మాన ధర్మబాయి పట్టిన అన్న నీళ్లు వడాల, ప్రజలు తాగాలే, ఏం వరం అడుగుతున్నదో చెప్పు అనంగానే, మొన్ననే సంవత్సరం కింద పెళ్లి చేసినవు నీ కొడుకు రక్త కుమారస్వామి కోడలు గిరియావతి, నీ కొడుకు కోడలు ఏడంత్రాల మేడ మీద ఉన్నారు, నీ కొడుకు రక్త కుమారస్వామిని ధర్మబాయి వరమడిగే నా కొడుకు, ధర్మబాయి వరమడిగే నా కొడుకు, నీ కొడుకు నన్ను తీసుకొచ్చి నా కొడుకు,
నేను తీరుస్తానయ్యా బాధ. నీ కొడుకునంత తీసుకొచ్చి నా కొడుకా,
అయ్యో అచ్చవాది వారమురా నా కొడుకు,
నీ అత్తవాది వారమురా నా కొడుకా,
అయ్యో అమ్మటల్ల పొద్దు కదరా నా కొడుక,
నీ అంబటల్ల బొత్తుగలరా నా కొడుకా.
ఆదివారం నాడు అమ్మటల్లకు నీ కొడుకు స్నానం పోసి కొత్త బట్టలేసి నీ కొడుకును ధర్మబాయి మీద వండబెట్టి నీ చేతులతోనే నీ కొడుకు ఒక్క తలుకాయ నా కొడుకు,
నీ కొడుకు ఒక్క తలికాయ నా కొడుకా,
అయ్యో తలకాయ వెళ్ళవాలే నా కొడుక,
తలకాయ కొయ్యవాలే నా కొడుకా,
నీ కొడుకు తల పండు ఎగిరి నా కొడుక,
నీ కొడుకు తల పండు ఎగిరి నా కొడుకా,
అయ్యో బాయిలోన పడితే నా కొడుక,
ఏ ధరం బాయిలోన పడితే నా కొడుకా,
ఈ ధర్మ బాయిలోన పడితే నా కొడుక,
ఏ ధర్మ బాయిలోన పడితే నా కొడుకా,
నీ కొడుకు తలపడ్డు ఎగిరిపోయి కొడుకు రక్తం ధర్మ బాయి లోపల పడితే ఈ పలిగిపోయిన బండ కింద నా కొడుక,
అయ్యో పైన బండ కింద నా కొడుకా,
అయ్యో ఎతీత జలమురా నా కొడుక,
అయ్యో ఎత్తి జలమురా నా కొడుకా,
ఈ ఉతక వల్ల పడుతుంది రా నా కొడుక,
అయ్యో ఉతిక వల్ల పడుతుందిరా నా కొడుకా,
బండ కిందికెళ్ళి ఊటలు ఉప్పొంగి ఏడు గంగలు ఉప్పొంగినట్టు ఉప్పొంగి బాయంత ఊటలు ఉప్పొంగి అతీత నీళ్లు బాయి లోపల పడతాయి. నీ కొడుకు తలకాయ తెగి బాయిల పడేంత వరకు బాయి లోపల ఉతకాలు పడాయి, బాయిల ఊటలు పడాయి, నీళ్లు పడాయి కొడక. అయ్యో నా మాట సత్యమురా నా కొడుక,
అయ్యో నా మాట సత్యమురా నా కొడుకా,
నా కొడుక రార ధర్మరాజా ధర్మరాజా,
నా కొడుక రాజా ధర్మరాజా ధర్మరాజా,
నా మాట సత్యమాని ధర్మరాజు తోటి బీద బ్రాహ్మణయ్య ముసలి బ్రాహ్మణయ్య అవతారం తోటున్న దేవుడి యొక్క వరకు కచ్చేరు మీద కూర్చున్న ఉక్కోలు ధర్మరాజు కచ్చేరు వీధికెళ్ళి కింద పడి అయ్యో ఎర్రగుండ వలిగినది ఓ దేవుడా,
ఎర్రగుండె వలిగినాది ఓ దేవుడా,
అయ్యో ఏడు భాగాలు అయ్యే అమ్మలారా,
ఏడు భాగాలు ఆయే యమలారా,
రాజు కళ్ళల్ల నీళ్లు తిరిగే ఓ దేవుడా,
రాజు కళ్ళల్లో నీళ్లు తిరిగే ఓ దేవుడా,
ఓ బ్రాహ్మణోత్తమా బ్రాహ్మణయ్యా,
నాయ్య రావు బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యో ఏమిటయ్యా బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
నువ్వు ఏమిటయ్యా బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
నువ్వు ఎంత మాటలాంటివయ్యా బ్రాహ్మణయ్యా,
నువ్వు ఎంత మాటలంటివయ్యా బ్రాహ్మణయ్యా,
నువ్వు ఇప్పుడన్న మాటలయ్యా బ్రాహ్మణయ్యా,
నువ్వు ఎప్పుడన్న మాటలయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యో మల్ల కూడా నా ఓకు బ్రాహ్మణయ్యా,
నువ్వు మళ్ళా కూడా ఓకు బ్రాహ్మణయ్యా,
అయ్యో నీ కళ్ళు మొక్కుతాను బ్రాహ్మణయ్యా,
అయ్యో నీ కాళ్ళు మొక్కుతాను బ్రాహ్మణయ్యా,
మేము మొక్కంగా మొక్కంగా కాదు బ్రాహ్మణయ్యా,
నేను మొక్కంగా మొక్కంగా కాదు బ్రాహ్మణయ్యా,
అయ్యో మా గొప్ప కొడుకు తండ్రి బ్రాహ్మణయ్యా,
అయ్యో మా గొప్ప కొడుకు తండ్రి బ్రాహ్మణయ్యా,
మా కొడుకు రెచ్చగొట్టు అయ్యా బ్రాహ్మణయ్యా,
మా కొడుకు లెట్ల అయ్యా బ్రాహ్మణయ్యా,
ఓ తండ్రి కోటి దేవతల పూజలు చేసి కొల్లానికి పళ్ళు పెట్టినా, ఢిల్లీ దాకా రవి ఢిల్లీ రెడ్డిగా స్తంభం ఎత్తినా, కాశీ దాకా రవి ముద్ద కలుపుతూ ఒక్క కొడుకు మాకు, మా కొడుకు పెళ్లి చేస్తున్నాము, మా కోడలు గిరియావతి, వాడికి లగ్గమై ఏళ్ళు గడవలేదు, ఒకే ఒక్క సంవత్సరం అయింది తండ్రి. నేను కొడుకు కోడళ్ళు బ్రాహ్మణయ్యా,
కొడుకు కోడలు బ్రాహ్మణయ్యా,
నేను ఎట్ల బాబువాలే బ్రాహ్మణయ్యో,
నేను ఎట్లా బాబవాలే బ్రాహ్మణయ్యా,
నేను కొడుకునెట్ల కొట్టునయ్యా బ్రాహ్మణయ్యా,
నా కొడుకు ఎట్లా గోతునయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యో కావాలంటే తండ్రి బ్రాహ్మణయ్యా,
కావాలంట తండ్రి బ్రాహ్మణయ్యా,
ఈ అబ్బాయిని రాజా ప్రాణం బ్రాహ్మణయ్యా,
బాయి మీద నా ప్రాణం బ్రాహ్మణయ్యా,
నా ప్రాణం అన్న తీసుకుంటా బ్రాహ్మణయ్యా,
నా ప్రాణం తీసుకుంటా బ్రాహ్మణయ్యా,
ఓ తండ్రి బావి మీద నా ప్రాణం తీసుకోమన్నా తీసుకుంటా, నా భార్య ప్రాణం తీయమన్నా తీస్తా, 7 గొట్లను పోయమన్న పోతా, 7 గొట్టాల ఇంట్లో పోయమన్న పోతా, నా కొడుకు ఎట్ల కొత్తునయ్యా బ్రాహ్మణయ్యా,
నా కొడుకు కొత్తునయ్యా బ్రాహ్మణయ్యా,
నీ మాటకు మారు మాట బ్రాహ్మణయ్యా,
నీ మాటకు మారు మాట బ్రాహ్మణయ్యా,
ఇక మారు మాట లేదా తండ్రి బ్రాహ్మణయ్యా,
మారు మాట లేద తండ్రి బ్రాహ్మణయ్యా,
ఇక మారు మాట లేదా తండ్రి బ్రాహ్మణయ్యా.
మారు మాట లేద తండ్రి బ్రాహ్మణయ్యా.
అయ్యా బ్రాహ్మణోత్తమా,
కొడుకా ధర్మరాజా,
ఒక్కగాను ఒక్క కొడుకు మృక్కంగా మృక్కంగా కోడి దేవతల పూజలు చేసుకున్నారు బంధు కట్టి చెయ్యరాని పూజలు చేసి పట్టరాని తపస్సులు పడితే మాకొక్క కొడుకు పుట్టిండు, మా కొడుకు ప్రాణం ఎట్లా తీస్తు తండ్రి? అయ్యా బ్రాహ్మణోత్తమా,
ధర్మరాజా, నీకు ప్రజలు ముఖ్యమా, కొడుకు కావన్నా ప్రజలు కావన్నా? ఒకవేళ కొడుకును పోయా అంటే బండ కిందికెళ్ళి నీళ్లు రాకపోతే ప్రజలందరూ లేని బాధలు పెడతారు తండ్రి. వరం బాయి పట్టినవు కాబట్టి బాయి వరం అడిగింది కాబట్టి నీ కొడుకును తీసుకొచ్చి కరకర కరకర నీ కొడుకును బాయి మీద వండబెట్టి కంట్లం పోస్తే నీ కొడుకు గొంతులు పోతే తల పండు ఎగిరిపోయి బాయి లోపల పడితే బండ వలిగి బండ కిందికెళ్ళే దీత నీళ్లు పడతాయి. పొయ్య తండ్రి అని మాట వలకు నేను వెళ్ళిపోతా, నేను నిన్ను కొనలేదు, నువ్వు నన్ను కొనలేదు.
ఏ నా సంతానం నేను పోతా, నీ సంతానం నువ్వు పోతావు.
పొయ్యానొక్క మాట వలకు.
ప్రజలు కావన్నా నీకు కొడుకు కావన్నా ఎవరు కావన్నో చెప్పురా ఒరి ధర్మరాజు. నా తండ్రి ఏ కంట్ల ఒడుసుకోమంటావయ్యా, ఏ కంట్ల ఏలు పెట్టుకోమంటావు తండ్రి? నీకు కొడుకు కావన్నా ప్రజలు కావన్నా అంటే ప్రజలే నాకు ముందు, నీ కొడుకు లేకున్నా మంచిదే. కొడుకవని కొడుకు కొరివి దయ్యవు, కొడుకు లేకున్నా మంచిదే. నా కొడుకు నా మీద వండబెట్టి బ్రాహ్మణయ్యో,
బాయి మీద ఉండబెట్టి బ్రాహ్మణయ్యా,
నా కొడుకు నన్న కొత్తనయ్యా బ్రాహ్మణయ్యా,
నా కొడుకు నల్ల పోతానయ్యా బ్రాహ్మణయ్యా,
నా కొడుకు నన్న కొత్తనయ్యా బ్రాహ్మణయ్యా, అయ్యా బ్రాహ్మణోత్తమా, బావి మీద వండబెట్టి నా కొడుకును కొత్తగాని నేను ప్రజలను కాదనుకోనయ్యా ఓ బ్రాహ్మణయ్యా. కొడుకును తీసుకువచ్చి బావి మీద కొత్తగాని ప్రజలు కాదనన్నాడు. ఆగో తన కింద ఉన్న 8 మంది మంత్రుల పిలిచి, నా కొడుకు మేడ మీద ఉంటాడు గిరియావతి నా కోడల దగ్గర, ఆగో కొడుకును పట్టు పగ్గాలతోని కట్టి పట్టుకరాండ్రి, ఆగో కొడుకును బావి మీద కొత్తనన్నాడు ఉక్కు అను ధర్మరాజు. కొడుకును కొత్తనన్న ముచ్చట సత్యవతి కింద దాసితనం ఎద్దరు ఏడుగురక్క ఎల్లన్ను మేము సత్యవతి దగ్గరికి దాసితనానికి పోతామని ఆ బాయి పండు పంటి వాళ్ళు పోతున్నారాట. ధర్మరాజన్న మాట ఇన్నరు ఏడుగురు దాసోళ్ళు.
బాయికాడ ధర్మరాజు మాటలు వలకంగా రాజాన రాజు మాటలు ఇన్నరు. కొడుకును తీసుకొచ్చి బాయికాడ పోతానన్న ముచ్చటిని ఇక గిరగీల దాశల్లు అమ్మలాలో ఎడికత్త ఉన్నారు రావో దేవుడా. ఇక భవనాల లోపల రంగమ్మలారా, భవనాల లోపల ఏడేడు మేడల్లా కలియేడు మిద్దల్లా అమ్మవారు సత్యవతి దేవి ఎప్పుడున్నదో సత్యవతి మాలుగూరికి వస్తున్నారు. నా తల్లి రావు సత్యవతి సత్యవతి
నా తల్లి రావు సత్యవతి సత్యవతి
మునియ మునియ కొంప మునిగే నా తల్లిరా,
ఏముని యముని గొప్పముని నా తల్లిరా
మునియ మునియ కొంప మునిగే నా తల్లిరా,
ఏముని యముని గొప్పముని నా తల్లిరా
నా తల్లి రావు సత్యవతి ఓ మాయిరా.
ఏ తల్లి రావు సత్యవతి ఓ మాయా.
ఓ తల్లి సత్యవతి దేవి, నీ భర్త ధర్మరాజు ఏడుగురు జమల్లను తోలిండమ్మా. క్షేమైతే జమల్లు వచ్చానంటే నీ కొడుకును కొరకొర కొరకొర గుంజుకపోయి బావి మీద వండబెట్టి కరకర కరకర గొంతులు పోతారాటనమ్మా.
శివ శివ, ఎందుకు బిడ్డ?
బాయి వరం అడిగిందాట నీ కొడుకును కొరకొర గుంజుకపోయి బావి మీద కోస్తే కొడుకు తల పండు పోయి బావి లోపల పడితే బండ వలిగి బండ కిందికెళ్ళి ఎత్తికిత నీళ్లు పడతాయాట. ఇక నీ కొడుకు ప్రాణమమ్మా ఓ మాయిలా,
నీ కొడుకు ప్రాణమ్మ ఓ మాయా.
ఇక ప్రాణమన్న వెళ్ళిపోవు ఓ మాయిలా,
శివ.
నా తల్లి రావు కన్న తల్లి ఓ మాయిలా,
నా తల్లి రావు కన్న తల్లి ఓ మాయా.
దాసు వల్ల మాటలీనే ఓ దేవుడా.
ఏ దాసు వల్ల మాట వినే ఓ దేవుడా.
ఏడుగురు దాసోళ్ళు ఏమన్నారు అమ్మా ఓ సత్యవతి దేవి,
నీ కన్న కొడుకు తీసుకుపోయి ధరంబాయి ఏనాడు నరబలిహారం అడిగిందాట. ఆగో నీ కొడుకును తీసుకుపోయి బరబర బరబర గుంజుకపోయి ఆగో కన్న తండ్రిని చూడకుండా తొడ మీద వండ పెట్టుకొని కరకర కరకర గొంతులు పోస్తే తల సిరుసు ఎగిరిపోయి ఏనాడు బండ మీద పడ్డట్టయితే బండ పలిగి ఆగో ఏ సీత నీళ్లు పడతాయా అని ఆ యొక్క బ్రాహ్మణయ్య చెప్పిండు. తల్లి ఏడుగురు జవాన్లు వస్తున్నారు, నీ కొడుకును తీసుకొని పోయి కరకర కరకర గొంతులు పోస్తారాట నీ మాట చెప్పంగానే అవ్వా కన్న తల్లి సత్యవాది ఓ దేవుడా,
కన్న తల్లి సత్యవతి ఓ దేవుడా,
జాలి గుండె జల్లు వాడే ఎవరారా,
ఇక జాలిగుండె చల్లవానే అమరారా,
గుండెలకు వెళ్ళు వాడే ఓ దేవుడా,
ఇక గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
గుండెలకు వెళ్ళు వాడే ఓ దేవుడా,
ఇక గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
ఎవరి వాడలంటే సత్యవాది,
ఇక ఎవరి మాటలంటే వీరా సత్యవతి,
ఎవరి వాడలంటే ఓ దేవుడా,
ఇక ఎవరి మాటలంటే వీరా ఓ దేవుడా,
నా కొడకా
నా కొడుకురార కన్న కొడుకా కుమారా,
కన్న కొడకా కుమారా,
నా కొడుకురార కన్న కొడుకా కుమారా,
నువ్వు
ఇక నువ్వు పుట్టాలని నా కొడుకా,
తీర్థాలు తిరిగి నా కొడుకా,
నేను తిరిగి తాగి నా కొడుకా,
చెయ్యని పూజలు చేసి నా కొడుకా,
నేను చెయ్యని పూజ చేసి నా కొడుకా,
నీకు బండ కట్టి నా కొడుకా,
నేను కులానికి బండ కట్టి నా కొడుకా,
దేవుళ్ళ పూజలు నా కొడుకా,
కోటి దేవుళ్ళ పూజలు నా కొడుకా,
పూజలు చేసినారా నా కొడుకు,
నేను పూజలు చేసినారా నా కొడుకా,
గుల్లలు గుల్లగన్నా నా కొడుకా,
నేను గుళ్ళను గుళ్ళగన్నా నా కొడుకా,
గుండెలు కళ్ళ పోసి నా కొడుకా,
నిన్ను బండలతో కళ్ళబోసి నా కొడుకా,
నేను ఎన్నటి రక్తాన్ని కదరా నా కొడుకా,
నేను ఎల్లడిగా తాలి కదరా నా కొడుకా,
తెల్లని సర్వాలు వేసి నా కొడుకా,
నేను తెల్లని తలవాలు చేసి నా కొడుకా,
తొట్టాలు వేసి నా కొడుకా,
నా తొడలు తొట్టాలు చేసి నా కొడుకా,
చేతులు ఉయ్యాల వేసి నా కొడుకా,
నా చేతులు ఉయ్యాల చేసి నా కొడుకా,
నిన్ను దాదుకుంటి కదరా నా కొడుకా,
నేను నిన్ను దాదుకుంటి కదరా నా కొడుకా,
నిన్ను పెంచుకుంటి కదరా కుమారా,
నేను నిన్ను పెంచుకుంటి కదరా కుమారా,
రామయ్య మీద వండు నా కొడుకా,
బ్రాహ్మణయ్య మీద వండు నా కొడుకా,
రామనోడా రామనోడా,
నాడు బ్రాహ్మణోడా బ్రాహ్మణోడా,
బాయి కాడి రామనోడా బ్రాహ్మణోడా,
బాయి కాడు బ్రాహ్మణోడా బ్రాహ్మణోడా,
నీయాలి ఉండవయ్యా బ్రాహ్మణోడా,
అయ్యో నీ అని ఉండవయ్యా
నీ యొక్క చెవులు వీగా బ్రాహ్మణోడా,
నీ యొక్క చెవులు నీకా బ్రాహ్మణోడా,
నా కొడుకు ప్రారంభ కదరా బ్రాహ్మణోడా,
నా కొడుకు ప్రాణము కదరా బ్రాహ్మణోడా,
నువ్వు ప్రారంభు తీయవాని బ్రాహ్మణోడా,
నువ్వు ప్రాణము నీవాని బ్రాహ్మణోడా,
నువ్వు పంచంగము ఎప్పుడు కదరా బ్రాహ్మణోడా,
నువ్వు పంచాంగం చెప్పగలరా బ్రాహ్మణోడా,
నా భర్త ధర్మరాజు బ్రాహ్మణోడా,
అయ్యా నా భర్త ధర్మరాజు బ్రాహ్మణోడా,
ఏడుగురు దేవల్ల బ్రాహ్మణోడా,
అయ్యా ఏడుగురు దేవల్లా బ్రాహ్మణోడా,
నా భర్త లోలవట్టే బ్రాహ్మణోడా,
అయ్యో నా భర్త గౌరవంటే బ్రాహ్మణోడా,
నా కొడుకు ప్రారంభు పోతే బ్రాహ్మణోడా,
నా కొడుకు ప్రాణము పోతే బ్రాహ్మణోడా,
నేను బ్రతికి ఎందుకు బ్రాహ్మణోడా,
నేను బతికి ఎందుకురా బ్రాహ్మణోడా,
ఎందుకుంటే కన్న తల్లి సత్యవాది,
ఏడుకుంటా కన్న తల్లి సత్యవతి,
కొడుకు వేడి కష్టం ఉంది ఓ దేవుడా,
కొడుకు వేడి కష్టం ఉంది ఓ దేవుడా,
నా కొడకా
అమ్మా
కుమారా,
నా కొడుకరార కన్న కొడుకా కుమారా,
నా కొడుకరార కన్న కొడుకా కుమారా,
నా కొడుకరార కన్న కొడుకా కుమారా,
ఏమైంది తల్లి?
నీ కన్న తల్లి ఉండగలరా నా కొడుకా,
నీ కన్న తల్లి ఉన్న కదరా నా కొడుకా,
నువ్వు నా కొడుకా,
నువ్వు పుట్టాలని నా కొడుకా,
దేవుళ్ళ పూజలు రా నా కొడుకా,
కోటి దేవుళ్ళ పూజలు రా నా కొడుకా,
నేను పూజలు వేసి కదరా నా కొడుకా,
నేను పూజలు చేసి కదరా నా కొడుకా,
నేను గుల్లెడు ఉల్లగన్నా నా కొడుకా,
నేను గుల్లెడవే గుల్లగన్నా నా కొడుకా,
పురిగలు అంటుకోని నా కొడుకా,
నేను పురిగడను అంటుకోని నా కొడుకా,
నిన్ను దాదుకున్న కదరా నా కొడుకా,
నేను నిన్ను దాదుకున్న కదరా నా కొడుకా,
నాకు రక్తమొకటాయినాది నా కొడుకా,
నాకు రకముగా అయినది నా కొడుకా,
పశువు పట్ట మాయలేదు నా కొడుకా,
నేను పశువు పట్ట మాయలేదు నా కొడుకా,
పారాని ఆరలేదు నా కొడుకా,
వాళ్ళ పారాని ఆడలేదు నా కొడుకా,
నా కొడక రాజరక్త కుమారస్వామి చెప్పేది మాటలు చెవునందు పెట్టు, మన వయ్య మాటలను ఆలకించురా నా కొడక. ఇక ఊరు మీది ప్రజలంతా నా కొడుకా,
ఊరు నీరు ప్రజలంతా నా కొడుకా,
ఆ ఊరు మీది ప్రజలందరూ ఎలలేని బాధపడుతున్నారు. ఎండల వేడికి బండ రగడకు భరించలేక నా కొడక శనగ పూల సందం చెరువులు ఉల్లారిపాయ, బంతి పూల సందం బాయిలు ఉల్లారిపాయ, గోరంట పూల వల గోళాలు ఏనాడు ఉల్లారిపోతే ఆగో ఏనాడు తరాదానాల తరం బాయి పట్టించిండు నీ తండ్రి. ఆ బ్రాహ్మణయ్య వచ్చి ఏనాడు ముహూర్తం పెట్టంగానే ఆగో దారంగా ఏనాడు తరమ బాయి రవిండు నా కొడక. కొడక ఆ బాయి లోపల నా కొడక
అయ్యో బాయి లోపలారా నా కొడుకా,
12 పరుపు మండ పడితే పరుపు మండలు వలుకొట్టంగా ఆ యొక్క వడ్డ వాళ్ళు చచ్చిపోయిండ్రు నా కొడక. నలభై ఆరమడిగిందాట బాయి. రావణయ్య వచ్చి చెప్పిండాట నా కొడక, ఆగో ఏడుగురు జవాన్లను తోలిండు, నిన్ను తీసుకుపోయి కన్న తండ్రి తొడ మీద వండ పెట్టుకొని కరకర కరకర గొంతులు పోస్తే నీ తల సిరుసు ఎగిరిపోయి బాయి లోపల పడ్డట్టేదుంటే ఎత్తింత నీళ్లు పడతాయని బ్రాహ్మణయ్య చెప్పిండాట నా కొడక.
శివ శివ.
నీ ప్రాణం వెళ్ళిపోతది నా కొడక,
నీ ప్రాణం వెళ్ళి పోతదీరా నా కొడుకా,
నీ చివర వెళ్ళిపోతది నా కొడక,
నీ జీవన వెళ్ళి పోతదీరా నా కొడుకా,
కొడక నువ్వు మరణమైనాక నా కొడక,
ఇక నువ్వు మరణమైనాక నా కొడుకా,
ఇక నేను బ్రతికి ఎందుకురా నా కొడుకా,
ఇక నేను బతికి ఎందుకురా నా కొడుకా,
కొడక నేనుండి ఎందుకురా నా కొడుకా.
ఇక నేనుండి ఎందుకురా నా కొడుకా.
ఏడుగురు జవాన్లను మీ తండ్రి తోలుకున్నాడాట నా కొడక. ఏడుగురు జవాన్లు వచ్చైనా గాని కట్టి కొట్టి ఏనాడు పట్టుకోను పోతరాట నా కొడక. నువ్వు ఏనాడైనా గాని గుల్లడి రేవుళ్ళ కన్న బండను ఒక్కళ్ళ పోసుకొని నిన్ను సాదుకున్న కాబట్టి నా కొడక, నువ్వు ఇంటి దర్వాజ నుండి నా కొడుక,
నువ్వు ఇంటి దర్వాజ నుండి నా కొడుకా,
నువ్వు ఏడు కన్నా వెళ్ళిపోరా నా కొడుకా.
నువ్వు ఏడికన్నా వెళ్ళిపోరా నా కొడుకా.
ఈ కన్న తల్లి సత్యవతి సత్యవతి
ఇక కన్న తల్లి సత్యవాది సత్యవాది,
ఈ దాసల్ల మాటలకు ఓ దేవుడా.
ఇక దాసల్ల మాట నాకు ఓ దేవుడా.
ఏడుగురు దాసళ్ళు వచ్చి అమ్మ నీ కొడుకు ప్రాణం పోతుంది, నీ కొడుకు జీవనం పోతుందా అని ఎప్పుడు చెప్పిండ్రో ధరం బాయి వరం అడుగుతున్నదాట. నీ కొడుకు రక్త కుమారస్వామిని బాయి మీద పోయి అన్నాట. బ్రాహ్మణయ్య చెప్పిండాట. ఏడుగురు దాసళ్ళు వచ్చి చెప్పంగానే కన్న తల్లి సత్యవతి నా కొడుక మృక్కంగా మృక్కంగా ఒక్క కొడుక కొడుక నీ ప్రాణం పోతే నేనుండి ఎందుకని సత్యవతి ఇయ్య కొడుకు మీద పడ్డది నా ఓ దేవుడా,
ఏ కొడుకు మీద పడ్డదిరా ఓ దేవుడా,
నా కొడుక రార కన్న కొడుక కుమారా,
నా కొడుక రార కన్న కొడుక కుమారా,
నీకు లగ్గమైన కాడికల్లి నా కొడుక,
నీకు లగ్గమైన కాడికెళ్ళి నా కొడుక,
నీ భార్య గిరియవాతి నా కొడుక,
నీ భార్య గిరిజవాతి నా కొడుక,
అయ్యో ఏడాది పొద్దు బట్టి నా కొడుక,
ఏడాది పొద్దు పట్టి నా కొడుక,
మీరు మేడ మీద ఉంట ఉండ్రు నా కొడుక,
మీరు మేడ మీద ఉంట ఉండ్రు నా కొడుక,
నీ మేడ మీద ఉంట ఉండ్రు నా కొడుక,
మీరు మేడ మీద ఉంట ఉండ్రు నా కొడుక,
మీకు ఒకల మీద ప్రేమలు రా నా కొడుక,
నీకు ఒకల మీద ప్రేమలు నా కొడుక,
మీకు ఒకల కన్న నీరలేదు నా కొడుక,
నీకు ఒకల కన్న లేదు నా కొడుక.
అయ్యో మీకు లగ్గమాయి కొడక నా కొడక.
అయ్యో మీకు లగ్గమాయి కొడుక నా కొడుక.
అయ్యో ఏడాది గడవబట్టే నా కొడక,
అయ్యో ఏడాది గడవట్టే నా కొడుక.
నీ ప్రాణం వెళ్ళిపోతే కదరా నా కొడక.
నీ ప్రాణం వెళ్ళి పోతగలరా నా కొడుక.
అయ్యో నాకెట్లా దొరుకుతావురా నా కొడక,
నువ్వు నాకట్ల దొరుకుతావురా నా కొడుక.
నీ భార్య బాధపాడు నా కొడక.
నీ భార్య బాధపాడు నా కొడుక.
అయ్యో రండరాలు నన్న వేసి నా కొడక,
రంగరాలు నల్లవేసి నా కొడుక.
నువ్వు ముండరాలు నన్న వేసి నా కొడక,
అయ్యో ముండరాలు నల్లవేసి నా కొడుక.
నీ ప్రాణం అన్న పోతదిరా నా కొడక.
నీ ప్రాణమల్ల వదలిరా నా కొడుక.
అయ్యో ధర్మబాయి చెయ్యబట్టి నా కొడక,
అయ్యో ధర్మబాయి చేయబట్టి నా కొడుక.
అయ్యో మీ తండ్రి ధర్మరాజు నా కొడక,
అయ్యో మీ తండ్రి ధర్మరాజు నా కొడుక.
నీ ప్రాణం అన్నది ఇద్దడాట నా కొడక,
అయ్యో ప్రాణమల్ల ఇత్తడాట నా కొడుక.
నీ చివర అన్నది ఇద్దడాట నా కొడక,
నీ జీవనమల్ల ఇత్తడాట నా కొడుక.
నా కడుపు గండి పెడతాడాట నా కొడక.
నా కడుపు గండి వెంటలాట నా కొడుక.
ఈ కొడుకు మీద పడ్డది రా సత్యవాది,
ఇయ కొడుకు మీద పడ్డది సత్యవతి.
ఇయ్యో కంటికేడు దారలు రావో దేవుడా.
ఇయ కంటికేడు దారలు రావో దేవుడా.
అయ్యో కన్నీరు తీయబట్టే సత్యవతి,
ఇయ కన్నీరు తీయబట్టే సత్యవతి.
అయ్యో తల్లి మాటలున్నడు రావో దేవుడా.
ఇయ తల్లి మాటలు విన్నడు రావో దేవుడా.
అమ్మా సత్యవతి,
నా తల్లి రావ కన్న తల్లి ఓ
అయ్యో తల్లి రావే కన్న తల్లి నా తల్లి రా.
నా తల్లి రావే కన్న తల్లి నా తల్లి.